ఏంది కురేషిక ఏమైంది? సాధారణ జర్నలిస్టులు కోట్లకి ఎట్లా పడగెడతాడు? కోట్ల రూపాయల ఆస్తులు, విలాసవంతమైన జీవితం, కింగ్స్ గ్రూప్ పేరుతో భూ కబ్జాలు, ఇదే కంపెనీపై ఈడీ ఐడి సోదాలు, రెండు కోట్లు స్వాధీనం చేసుకున్న IT, ప్రశ్నించిన వారిపై బెదిరింపులు. టీజీఎంఆర్ఐ ఎంఆర్ఈఐఎస్ ప్రెసిడెంట్గా ఎవరు? ఖురేషి. మైనార్టీ గురుకుల టీచర్ పోస్టులలో అక్రమాలు. ఏంది అంటే ఈయన పేరు మీద షాడో సీఎంగా వివరిస్తున్నాడు. చర్యలు తీసుకుంది జర్నలిస్టుల రూపంలో ఇగో ఇట్లున్నారు, ఈయన కథ ఏందో ఒకసారి చూడుర్రి అనేది చాలా మంది అడుగుతున్న పరిస్థితి. జర్నలిస్టుల రూపంలో కూడా మహమ్మద్ ఫహీముద్దీన్ ఖురేషి తెలంగాణ మైనార్టీ గురుకుల విద్యాలయ సంస్థ సొసైటీ ప్రెసిడెంట్, కాంగ్రెస్ యువనేతగా పీసీసీలో మంచి పలుకుబడి, వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ఆ ఖురేషి మీద ఉన్నవి ఆరోపణలు మరే నేత మీద లేవంటే అతిశయోక్తి కాదు. ఓ సాధారణ జర్నలిస్ట్గా జీవితం మొదలుపెట్టిన ఆ ఖురేషి నేడు కోట్ల రూపాయల విలువ చేసే సంస్థలలో డైరెక్టర్గా ఉన్నారు. అతని సంస్థలపై ఈడీ సోదాలు చేసినా ఇప్పటికీ ఎలాంటి చర్యలు లేకపోవడం గమనార్హం. సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా పేరున్న ఖురేషిపై కబ్జా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బ్రోకర్ పనులు చేస్తాడని అతని ప్రత్యర్థులు ఇతర ఆరోపణలు చేస్తున్నారు. ఇంతకీ ఖురేషి ఆస్తుల వెనుక ఉన్నది ఎవరు, ప్రతిపక్షాల ఆరోపణలలో వాస్తవం ఎంత అనేది కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఇగో ఇట్లుంటారు అసలు, ఇగో దొంగ జర్నలిస్టులు అంటే ఇగో ఇట్లుంటారు. మీరు నిన్న చూసిర్రా గిది గిది ప్రజాపాలన వేడుకలకు గూడ్స్ బండిలో విద్యార్థుల తరలింపు, అధికారుల తీరుపై నెట్టింట విమర్శలు. సీఎం సొంత జిల్లాలో ఘటన. ఇక చూడు, గూడ్స్ బండిలో విద్యార్థులను తీసుకుపోతున్నారట. ఈ విద్యార్థులను తీసుకుపోతున్నారు సరే, వీళ్ళ వీళ్ళ దొంగ పనులు కూడా కొన్ని చెప్పాలి కదా. అసలు వీళ్ళు ఏం చేసిళ్ళు, ఏం కథ అనేది కూడా చూడాలి. మీరు చూడలే కావచ్చు. మీరు ఒకసారి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపెడతాను నేను. ఎందుకంటే నిన్న విద్యార్థుల గోస అంతా ఇంత కాదు. విద్యార్థులు ఎట్లా మాట్లాడుతున్నారు, ఏం కథ అనేది ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. చూడురి, వీళ్ళను గూడ్సు బండిలో తీసుకురమ్మని ముఖ్యమంత్రి ఏమన్నా ఆదేశాలు ఇచ్చిండా, ఏంది అసలు ఈ కథ ఏంది, ఈ లక్షణం ఏంది అనేది ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలకు వీళ్ళన్నా చెప్పాలి, లేకపోతే మనమన్నా చెప్తాం. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి చూడుర్రి. ఇది ఇంకో కాడ మహబూబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఘటన చోటు చేసుకున్నది. మహబూబ్ నగర్కి సంబంధించి సీఎం సొంత జిల్లా. ఇక చూడు, వచ్చిందా? ఇక చూడుర్రి ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి వీళ్ళు ఏంది అంటే విద్యార్థులను ఒక్కసారి ఈ ఆడియో ఏమన్నా వింటారా ఇనుర్రి, తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పాలి ఇవన్నీ.
ఎక్కడ స్కూల్ మేడం ఇది? మేడం
ఈ ఆటోలల్లా ప్రజాపాలనలకు ఇక చూడుర్రి ఎంతమంది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పది తొమ్మిది పది పది మంది పిల్లలను ఆటోలో కుక్కి తీసుకొస్తాడు. ఏమయ్యా రేవంత్ రెడ్డి, ఇదేనా మీ పరిపాలన?
ఏమని చెప్పిండ్రు?
స్కూల్లో దింపండి అని చెప్పింది అంతే.
ఆ. మరి ఇది గూడ్స్ వెహికల్ కదా,
గూడ్స్ వెహికల్ కానీ స్కూల్ పిల్లలే కదా అని మనం ఏదో మనం సేవ చేస్తాం కదా అని
గూడ్స్ వెహికల్ పిల్లలు ఎట్లా ఎక్కిస్తారండి మరి?
అప్పుడప్పుడు గేమ్స్కో గేమ్స్కో తీసుకుపోతామండి అట్లా.
ఇక చూడరు, ఏయ్ కుక్కుర్రి, అదేంది మన పారంకోళ్ళను కుక్కినట్టు గొర్రెలను కుక్కినట్టు. ఇక చూడుర్రి, నా తెలంగాణ ఆడబిడ్డలను నా బిడ్డలను ఎట్లా చేస్తున్నారు ఈ లంగల దొంగల పరిపాలన. ఇక చూడుర్రి ఒకసారి మీరే చూడుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా.
ఆ, ఒక్క నిమిషం.
ఇక చూడుర్రి, ఇక చూడుర్రి, ఎవడా పరిపాలన చేయమని చెప్పింది వీళ్ళని, ఎవడా తీసుకురమ్మన్న సన్నాసి? మనకేమన్నా సోయి ఉన్నదా? వాడేమన్నా మనిషేనా?
ఎంతమంది ఉన్నారు నాకు తెలియదు, ఆడ బండి పెట్టినాము.
ఎంతమంది ఉన్నదో తెలియదు, బండి పెట్టిండట ఆయన. ఇక చెప్పుర్రి, ఇక తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక మీరే చెప్పుర్రి. ఏంది ఇగో ఇగో ఈ వీడియో చూడరు మీరు.
ఆటోలు ఎంతమంది ఎక్కాలనే? ఆ? నీ పన్నెండు మందికి ఇచ్చింది ఆర్టీఓ పర్మిషన్ ఎక్కించుకోవచ్చని. ఏమన్నారు మేడం వాళ్ళు? ఏమన్నారు? ఏమన్నారు అన్న అధికారులు ఏమన్నారు? ఏమని చెప్పి చెప్పారు?
ఏమని చెప్పాలి ఇంకా కూర్చున్నారు.
ఎక్కడ దించాలని చెప్పిళ్ళు? మీరు?
ఇది ఒక కథ. ఇది సీఎం గారి సొంత జిల్లాకు సంబంధించిన ఘటన, మహబూబ్ నగర్కు సంబంధించిన ఘటన. ఈ సంఘటన మీద మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమంటారో చూడాలి. ఇక ఇంకొక వీడియో ఉన్నది. మా అక్క మొత్తం ఎట్లా అంటే, మా అక్క తెలియదా మీకు? ఊరిని ఛ, మా అక్క తెలియకపోతే ఎట్లనే మీరు మళ్ళా చూడుర్రి. మా తెలంగాణకు పెద్ద దిక్కు మా అక్క, గౌరవనీయులు పెద్దలు, ములుగు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రి గారు. మా అక్క ఏం చేసింది? మా అక్క గురించి చెప్పకపోతే నాకు బాధ అవుతుంది, అందుకే చెప్తున్నా. ఇక చూడుర్రి, అక్క ఏం చేస్తుంది? బ్లౌజ్ అంటే వీటిని ఏమంటారు, బ్లౌజే కదా, గ్లౌజా? ఆ గ్లౌజులు ఈ హ్యాండ్ వేసుకున్నది ఒకసారి మీరు చూడాలి. ఏం చేస్తుంది మా అక్క అంటే, మా అక్కనే అంటానా, మీరు పైలంగి ఇనుర్రి ఒకసారి చూడుర్రి. అక్క ఏం చేసింది అక్క? ములుగు జిల్లాలోని స్వేచ్ఛాహి సేవా కార్యక్రమంలో పాల్గొని చెత్త ఊడ్చింది. పారిశుద్ధ కార్మికులతో కలిసి ఇగో ఇట్లా చెత్త ఊడ్చింది. అంటే కరోనా సమయంలో అక్కకు మాస్క్ లేకున్నా ఏది లేకుండా ఆ చేతికి అవన్నీ లేకుండా పూర్తి స్థాయిలో సేవ చేసింది. ఇప్పుడు మా అక్క మినిస్టర్ అయిపోయిన తర్వాత మా అక్క మంచిగా జాగ్రత్తలు తీసుకొని మా అక్క సేవ చేస్తుంది. ఇప్పటికైనా మరి సీతక్క గురించి ఎవరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడకుర్రి, ఇగో ఇట్లా సేవ చేస్తుంది మా అక్క, మంచిది. ఓకేనా? రైట్. ఇక ఇదొక ఎపిసోడ్ అయితే ఇంకొక ఎపిసోడ్ కూడా ఉన్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీకు తెలవాల్సిన విషయాలు ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఇంకొకటి చెప్పాలి. ఏంది, రేపటి నుండి తెలంగాణలో అంటే నిరవధిక సమ్మె ఉన్నది ఆ ఆరోగ్యశ్రీ మిత్రులకు సంబంధించి. రేపు ఉదయం ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కార్యాలయాన్ని ముట్టడించడానికి సిబ్బంది అయితే పూర్తి స్థాయిలో కూడా ఏది ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఆ సిబ్బంది అయింది. ఎందుకంటే ఆరోగ్య మిత్రకు సంబంధించి పూర్తిగా కూడా ఎక్కడికక్కడ కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి రావాల్సిన లేకపోవడంతో పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాల్సిన ఇంకొక ప్రధానమైన ఎపిసోడ్ ఉన్నది. ఇగో ఇది, నల్గొండ జిల్లాకు హెలికాప్టర్లో